Hi, hello, నమస్తే, welcome to Anitha tutorials. నేను అనిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే నేను ఇలా వీడియో చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అండి. సో లైవ్ చేద్దాం అనుకున్నా నేను చేయలేకపోయాను. అలాగే వీడియోస్ ఏంటి అంటే జస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను, కానీ వీడియోస్ ఎందుకు చేయలేకపోతున్నాను అన్న రీజన్ మీకు తెలియాలి, అలాగే చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఈరోజు వీడియో అన్నది చేస్తున్నాను అనమాట. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా ఓకే చేయండి. దానివల్ల నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. మన ఛానల్లో థౌజండ్ ప్లస్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఓకేనా? మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి C twenty, C twenty three and C sixteen వీళ్ళకి సంబంధించిన బేసిక్ మొత్తం అంతా కూడా నేను సబ్జెక్ట్ వైజ్ ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసి ప్లేలిస్ట్లో అయితే ఉంటుంది. సో మీరు చెక్ చేయండి ఒకసారి. ఒకవేళ మీకు ఏదైనా సబ్జెక్ట్లో టాపిక్ కావాలి అంటే ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్ చేయండి. అంటే కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. అలాగే ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అసలు నేను ఎందుకు వీడియోలు చేయలేకపోతున్నాను, చాలామంది డౌట్ అయితే అడిగారు, అక్క మీరు ఇంకా ఎక్కడైనా మళ్ళీ జాయిన్ అయ్యారా అంటే అవునండి నేను జాయిన్ అయ్యాను. అసలు నేను ఏ కాలేజ్లో జాయిన్ అయ్యాను, ఇంతవరకు ఇన్ని వీడియోస్లో ఎప్పుడూ కూడా నేను ఎక్కడ చేస్తున్నాను ఏంటి అన్నది తెలి ఎవరికి ఇలా నేను చెప్పలేదు. బట్ ఏంటి అంటే మా స్టూడెంట్స్ ఎవరైనా నన్ను చూస్తే ఇలాగా సోషల్ మీడియాలో యూట్యూబ్లో చూస్తే వాళ్ళు కామెంట్ చేశారు, నేను దానికి రిప్లై ఇచ్చాను అంతవరకే. కానీ నేను ఇప్పుడు ఏ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను ఏంటి అన్నది నేను రివీల్ చేయాల చేయాలనుకుంటున్నాను అన్నమాట. ఎందుకు అంటే నేను నెంబర్ ఆఫ్ కాలేజెస్లో చేశాను, బట్ ఏ కాలేజ్ గురించి కూడా నేను ఎప్పుడు ఏది చెప్పలేదు. ఎందుకు అంటే అలా నాకు చెప్పాలి అని కూడా అనిపించలేదు, కానీ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను. సో నేను చాలా అంటే వేరే కాలేజ్లో వర్క్ చేశాను, నేను వన్ ఇయర్ బ్రేక్ తీసుకున్నాను అని కూడా మీకు అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ నేను జాయిన్ అయ్యాను అన్నమాట. కాలేజ్లో జాయిన్ అవ్వటం వల్ల నేను వీడియోలు అన్నది చేయలేకపోతున్నాను. అది కూడా మా ఇంటి కొంచెం మా ఇంటి నుంచి కొంచెం దూరం ఉంటుంది కాలేజ్. సో నేను ఉండేది గాజువాక, నేను జాయిన్ అయిన కాలేజ్ టౌన్లో ఉంటుంది. సో గాజువాక టౌన్ అంటే మీకు ఇప్పుడు తెలుసు, మనకి వే అన్నది చాలా లాంగ్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు చుట్టూ తిరిగి వెళ్ళాల్సి ఉంది అని కూడా మనకి తెలుసు, వైజాగ్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి నేను వీడియోస్ అన్నది చేయలేకపోతున్నాను అనమాట. లైవ్ చేద్దాం అనుకున్న ఆ రోజు సమ్ డిస్టర్బెన్స్ రావటం వల్ల నేను లైవ్ అన్నది చేయలేదు. సో నెక్స్ట్ ఏ కాలేజ్ అంటే మీ అందరికీ పరిచయమైన వినే ఉంటారు, ఎక్కడ వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరు వినే ఉంటారు, Missus A V N college. Okay, A V N polytechnic కాలేజ్లో నేను లెక్చరర్గా అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఇప్పుడు మనకి ఇది ఏమి ప్రమోషన్ వీడియో కాదండి, నాకు ఎటువంటి ఇది లేదు. బట్ ఎవరైతే ఎవరైతే ఇప్పుడు పాలిటెక్నిక్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ ఒకవేళ ఏవిఎన్ కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏవిఎన్వి, ఓకేనండి, కోడ్ ఏవిఎన్వి ఉంటుంది. అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. వెబ్ ఆప్షన్స్లో కాలేజెస్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి అన్నవి కూడా మీకు తెలుస్తాయి. ఈ ఇయర్ ఈ ఇయర్ ఏంటి అంటే మా కాలేజ్లో artificial intelligence and machine learning కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మా కాలేజ్ని వెబ్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. వీటిని అంటే ఈ ఏవిఎన్ కాలేజ్లో ఏంటి అంటే చాలా బాగుంటుంది కాలేజ్. ఒకవేళ ఎంక్వైరీ కోసం రావాలనుకున్నా రావచ్చు, నో ప్రాబ్లం అండి. ఏదో నేను చెప్తున్నానని కాదు, మీరు వచ్చి కాలేజ్కి వచ్చి ఒకసారి చూసి అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి. లేదు నాకు తెలుసు ఏవిఎన్ కాలేజ్ నాకు తెలుసు అనుకుంటే కనుక ఏవిఎన్వి వెబ్ ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. మా కాలేజ్లో ఏంటి ఏఐఎంఎల్ అంటే artificial intelligence and machine learning, mechanical engineering, civil engineering, C S C and E C E, triple E, ఓకేనండి. సిక్స్ గ్రూప్స్ అయితే ఉన్నాయి. మీరు వీటిలో ఏ దేన్నైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఏవిఎన్ పాలిటెక్నిక్ కాలేజ్లో, నాది తెలుసు కదండి మెకానికల్ డిపార్ట్మెంట్. సో మెకానికల్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా అయితే నేను జాయిన్ అయ్యాను. జస్ట్ నేను జాయిన్ అయ్యి ఇంకా వన్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు. నేను అసలు ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, బట్ నాకు కుదరలేదనమాట. ఇప్పుడు కుదిరింది, ఓకేనండి. సో నేను కాలేజ్లో జాయిన్ అవ్వటం వల్లనే నేను వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను, బట్ అప్డేట్స్ మాత్రం కంపల్సరీ వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో కింద ఏ సబ్జెక్ట్ కావాలి ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. నేను ఆ సబ్జెక్ట్ వీడియోలు కంపల్సరీ పోస్ట్ చేస్తాను. నేను ఇంకా పోస్ట్ చేస్తానండి, ఇంకా అంతే, ఓకేనా. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ఓకే చేయండి. Thank you for watching and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.